సార్, మీ పేరేంటి, మీకు ఎన్నో ర్యాంక్ వచ్చింది, ఎలా అనిపిస్తుంది సార్?
నా పేరు తౌటం రోహిత్ నేత. నాకు 13వ ర్యాంక్ వచ్చింది ఈసారి రిలీజ్ చేసిన జీఆర్ఎల్లో. చాలా హ్యాపీగా ఉంది. హార్డ్ వర్క్ పేస్ ఆఫ్ అంటారు కదా, ఆ హార్డ్ వర్క్ చేసినందుకు ఇంత మంచి ర్యాంక్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా అమ్మ నాన్నని చాలా గర్వపడేలా చేశాను అనుకుంటున్నాను. మా అక్క యూఎస్లో ఉన్నా కూడా తన స్ఫూర్తి కూడా చాలా ఎక్కువ ఉంటుండే నాకు.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? అమ్మ నాన్న ఏం చేస్తారు, ఏంటి?
నాన్న పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, అమ్మ హోమ్ మేకరే, అక్క యూఎస్లో ఎంఎస్ చదువుతుందండి.
సో ఎలా కష్టపడ్డారు? ఈ జాబ్ సంపాదించడం వెనుక దాగున్న శ్రమ ఏంటి అసలు?
అందరు ఆస్పిరెంట్స్ లాగానే అహర్నిశలు కష్టపడ్డానండి. పొద్దున 7కి స్టార్ట్ చేస్తే మళ్ళీ నైట్ 9, 10, ఒక్కొక్కసారి 1, 2 అవుతుండే మెయిన్స్ దగ్గరికి వస్తున్న కొద్దీ. ఎంత వర్క్ చేస్తే అంత ఫలితం వస్తుంది అంటారు కదా, సో ఆ ఫలితాన్ని ఈరోజు నా రిజల్ట్లో కనపడుతుందండి.
ఏ పోస్టింగ్ వస్తుంది అనుకుంటున్నారు?
డిప్యూటీ కలెక్టరే వస్తుంది అని అనుకుంటున్నానండి. ఎందుకంటే దానిలో ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కూడా చాలా ఎక్కువ స్కోప్ ఉంటుంది, సమాజానికి కూడా ఏదో ఒక ఇంపాక్ట్ చేయొచ్చు. జయప్రకాష్ నారాయణ వాళ్ళ లాంటి వాళ్ళ ఇన్స్పిరేషన్తో అలాంటి సేవలు అందించాలని కోరుకుంటున్నానండి.
సో మీకు చిన్నప్పటి నుంచి ఈ రంగం వైపు రావాలనే ఆలోచన ఉందా ఏంటి? ఎప్పుడు వచ్చింది అసలు ఈ ఆలోచన?
ఈ ఆలోచన నాకు 10వ తరగతి నుంచే ఉండే అండి. దాని తర్వాత అందరిలాగానే ఐఐటి లాగా ఆ జోన్లోకి వెళ్ళిపోయాను. మళ్ళీ దాని తర్వాత నేను మళ్ళీ నా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో మళ్ళీ స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా యూపీఎస్సీకి స్టార్ట్ చేశాను. దాని తర్వాత 2022లో నోటిఫికేషన్ రాగానే మళ్ళీ దానికోసమని సన్నద్ధమయ్యానండి. రెండు ప్యారలల్గా చేశాను. కాకపోతే TGPSC పైన ఎక్కువ ఫోకస్ చేసి ఉండే. సో దానికి రిజల్ట్ వచ్చిందండి.
సో పోస్టింగ్ వచ్చిన తర్వాత సమాజంలో మీ సేవ ఎలా ఉండబోతుంది?
నాకు ఏ రంగం ఇస్తే ఆ రంగంలో ప్రతిభ చాటాలని చూస్తున్నానండి. ఏ రంగం ఇచ్చినా పర్లేదు, దాంట్లో నాదనే ఒక గుర్తింపు అనేది తెచ్చుకుంటా ఖచ్చితంగా.